నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ఎనభై ఎనిమిది. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పుట్టినందుకు భగవంతుడు సంతోషించే పని ఏదైనా ఒకటి చెయ్యి. పుట్టినందుకు దేవుడు ముదముజెందు మంచి పనిని ఏదైనను మనసు దీరా ఒకటి చేయుము తప్పక ఉత్తమునిగా ధరణిపై నీదు జన్మంత ధన్యమగును. ధరణిపై నీదు జన్మంత ధన్యమగును. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.